Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. Karthika పౌర్ణమి రోజు శివాలయం వెళ్ళి 365 ఒత్తులు వెలిగించి ఆ శివుని అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగే ఈ పౌర్ణమికి అయితే నేను శివాలయం కన్నా ముందు మా ఊరి దగ్గరలో ఉన్న కాశీ విశ్వేశ్వరనాథు లాంటి ఆలయం ఉందన్నమాట. ఊరి బయట గంగా నదికి దగ్గరలోనే ఉంది. గంగా నది లాంటి కుందు నది ఉంది. మాకు స్వయంభూగా వెలిసాడండి అక్కడ విశ్వేశ్వరుడు. అందుకనేసి అక్కడికి వెళ్ళి ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించి గంగానదిలో స్నానం చేసి నాకు ఉన్న దోషాలన్నీ తొలగించుకొని మా సంసార జీవితము చక్కగా సాఫీగా సాగిపోతూ వస్తూ ఉంది ప్రతి సంవత్సరం ఇలాగ చేసుకోవడం మూలంగా. అందుకనేసి ఈ సంవత్సరం కూడా ముందు రోజే ఇవన్నీ పూలు, పళ్ళు, ఆకులు, ఒక్కలు, ఇస్తరాకు, కొన్ని బియ్యము ఇవన్నీ అయితే ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాను. మరుసటి రోజు పూజకు వెళ్ళినప్పుడు ఇవన్నీ ఉపయోగపడతాయనేసి ముందు రోజు పెట్టేసుకొని తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో 3 గంటలకు లేచేసి వెళ్ళిపోతున్నాము. దావలో చూస్తే ఎవ్వరూ అసలు లేకుండా ఉన్నట్టుగా ఉంది చూడండి, చిమ్మ చీకట్లో వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. కానీ అక్కడికి వెళ్ళేలోపు ఎంతమంది ఉన్నారో అసలు చాలా అంటే చాలామంది ఉన్నారనమాట ఇక్కడ. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వచ్చినారని. ప్రతి సంవత్సరం అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరము పున్నానికి ముందుగా ఫుల్గా వర్షం పడేది. ఈ సంవత్సరం కూడా వర్షం పడింది, కానీ లైట్గా పడింది అనమాట. అందుకనేసి 3 గంటలప్పటికే చాలామంది వచ్చేసారనమాట. చాలామంది వచ్చి కూడా వెళ్ళిపోయారు. ఇంకా ఆ గంగా నదిలో స్నానం చేసేసి నాకు ఉన్న పాపాలన్నీ తొలగించుకున్నానండి. ఈ గంగా నదిలో ఈ కార్తీక మాసంలో కంపల్సరిగా 3 మునగలైతే మునగాలంటారు. ఎందుకంటే పాత నీరల్లా వెళ్ళిపోయి కొత్త నీరు వస్తుందన్నమాట ఈ కార్తీక మాసానికల్లా. ఎండాకాలం కావడంతో ఎక్కడ నీళ్ళు అక్కడ ఉండిపోయి మురికిగా ఉండిపోతాయి. ఈ కార్తీక మాసం కల్లా వర్షాలు పడ్డము, నదీ నీరల్లా బాగా ప్రవహిస్తూ ఉంటుంది. అందుకనేసి కొత్త నీరు వచ్చింటుంది కాబట్టిగా ప్రవాహం నీరు చాలా మంచిది. ఆ ప్రవాహం నీరుతో స్నానం చేస్తే ఇంకా మంచిది కాబట్టిగా ఈ కార్తీక మాసంలో కంపల్సరీగా ఇలాగా నదీ స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. అందుకనేసి నదీ స్నానం చేశాను. ఇంకా నేనైతే గౌరీదేవిని, గంగాదేవిని, శివుణ్ణి ముగ్గురిని అయితే పసుపుతో చేసేసానండి. ఇలాగ చేయడము ప్రతి సంవత్సరం చేస్తున్నాను. అలాగే ఒత్తులు కూడా వెలిగించేసి ఆ గంగమ్మ ఒడిలోకైతే పంపించేశానన్నమాట. నేను సుమంగలిగా ఉంటూ నా చుట్టుపక్కల వాళ్ళతో సంతోషంగా, క్షేమంగా, అందరితో బాగా ఉంటూ అలాగే నా సంసార జీవితాన్ని చక్కగా సాఫీగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనేసి ఆ అమ్మవారిని కోరుకొని ఇలాగా గంగమ్మనైతే వదిలేశానన్నమాట. మా దాంపత్య జీవితం మాత్రము ఈ 7 ఏళ్ళు 8 ఏళ్ళు చాలా చక్కగా అయితే సాగుకుంటూ వచ్చిందండి. ఎలాంటి చీకులు చింతలు లేకుండా ఎంత ఉన్నా కానీ ఏమున్నా కానీ మేమిద్దరం అయితే ఒక అండర్స్టాండింగ్ అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక 365 ఒత్తులైతే ఇంటి దగ్గరే చేశాను కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత దీపము ఇలాగా పిండితో ఇలాగా చేసేసాను అనమాట. కుండీలు ఇక్కడికి వచ్చాకే చేసుకున్నాను, ఇంటి దగ్గర అయితే చేసుకోలేదు. కింద ఒక ముగ్గు వేసి అలికేసి పసుపుతో ఇలాగ ఇస్తరాకు వేసి బియ్యము ఇలాగ దీపాంతలు పెట్టేసి పూలు, పండ్లు, ఆకులు, ఒక్కలు, అగరబత్తులు, ఇంకా కర్పూరము ఇవన్నీ వెలిగించేసి టెంకాయ కొట్టేసామండి. ఇది మా ఆయనతోనే వెలిగించాను. ఇంకా పక్కన ఉన్న ముత్తైదువులకి కొంచెం కుంకుమ పెట్టేసి వాళ్ళతో కూడా కుంకుమ అయితే పెట్టించుకున్నాను. సుమంగలిగా నిండు నూరేళ్ళు మా ఆయనతో చాలా సంతోషంగా ఉండాలనేసి ఇలాగైతే చేయించుకున్నానండి. ఈ గంగానదిలో స్నానం చేస్తే నాకైతే చాలా ఇష్టము. ప్రతి పుణ్యానికి ఇలాగ వచ్చి చేసుకుంటూ ఉన్నందుకు నాకైతే చాలా బాగుందండి. అప్పటికే చూడండి ఎంతమంది వచ్చేసారో. ఆ ముందుగా శివుని అనుగ్రహంతో వెళ్ళాలంటే ముందు నంది దర్శనం చేసుకోవాలి కదా. ఫస్ట్ నంది దర్శనం అయితే చేసుకొని తర్వాత శివుని దగ్గరికి అయితే వెళ్దామనేసి అనుకున్నాను. ఇంకా శివుణ్ణి కూడా చూసేసాను. ఇంకా శివుణ్ణి ఇక్కడే చూసేసాను. ఇంకా తర్వాత కీలకు వెళ్ళిపోయి శివునికి ఈరోజు అయితే పాలాభిషేకం చేస్తే చాలా మంచిదన్నారు. అందుకనేసి పక్కనే పాలు అయితే చెంబుతో అయితే ఇస్తున్నారండి. 20 రూపీస్ అంట. అందుకనేసి 20 రూపీస్ ఇచ్చేసి ఇలాగా పాలాభిషేకం అయితే చేసేసాము మేమైతే. నేను మా వారు ఇద్దరం అయితే చేసేసాము. ఈ గంగా నదిలో స్నానం చేయనీకి అసలు కారణము, దీపాలు వెలిగించనీకి అసలు ముఖ్యమైన కారణం ఏమిటంటే ఈ ప్రవాహ నీరు కొత్తగా వచ్చి ఉంటుంది. అది కాక వర్షాలు పడడంతో ఎక్కడో దాగి ఉన్న క్రిమి కీటకాలన్నిటినీ బయటికి వచ్చేసి ఉంటాయండి. అంటురోగాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఈ కాలంలో పిల్లలకి జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకనేసి దీపాలు వెలిగించడం మూలంగా చిన్న చిన్న కీటకాలన్నీ వచ్చేసి ఈ దీపంలో పడిపోయి చనిపోతాయన్నమాట. అవన్నీ చనిపోవడం మూలంగా ఎక్కువ రోగాలు రాకుండా అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉంటారు. అందుకనేసి ఈ కార్తీక మాసంలో ఎక్కువగా చలికాలం కాబట్టిగా ఈ దీపాలు వెలిగించడం మూలంగా ఆ క్రిమి కీటకాలన్నీ చనిపోయి ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. అందరూ ఆరోగ్యంగా క్షేమంగా కూడా ఉంటారనమాట. ఈ తెల్లవారుజాముననే లేచి ఎందుకు ఇలాగ స్నానాలు చేయాలంటే ఈ చలికాలంలో ఎవరూ లేయాలన్నా లేయలేరు, చాలా బద్దకిస్తారనమాట. అందుకనేసి ఆ బద్ధకానాన్ని తొలగించడం కోసం అనేసి మన పూర్వీకులు ఇలాంటి పూజలు పునస్కారాలు అనేటివి ప్రతి ఒక్కటి పెట్టుకుంటూ వచ్చారు. వాటినన్నిటిని పాటించుకుంటూ వస్తున్నాం కాబట్టిగానే మనకు కూడా మజ్జ అనేది లేకుండా ప్రతి ఒక్కటి మనము నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్గా ఉండగలుగుతున్నామండి. ఏదైనా కానీ మన పూర్వీకులు ఏదో ఒకటి చెప్పారంటే దాంట్లో ఏదో ఒక అర్థం ఉండనే ఉంటుంది. మనకు ఉపయోగపడంది లేనిది, పడకూడంది లేనిది అనేది ఏది ఉండదండి. మనకు చాలా ఉపయోగపడే విషయాలే ప్రతి ఒక్కటి వాళ్ళు మనకు చెప్పి ఉంటారు. అందుకనేసి వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటైతే నేను పాటించుకుంటూ వచ్చేసానమాట. ఇంకా ఈరోజు కొత్తగా షాప్ అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నాను. అందుకనేసి ఇంకా కింద ముగ్గు ఇవన్నీ అయితే తెల్లవారుజామున తర్వాత వీడియో అయితే తీసేసాను. ఇది మాత్రము చీకట్లోనే తీసేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత దేవునికైతే నైవేద్యం బియ్యం పాశం చేసి పెట్టేసి బయట ఒత్తులైతే వెలిగించేసి ఇంట్లో అయితే పూజకు సంబంధించినవి అన్నీ పెట్టేసుకున్నాను. 6 గంటల లోపు ఇంట్లో అయితే పూజల్లా అయిపోయింది. ఇంకా పూజల్లో అయిపోయి టెంకాయ కొట్టేసుకొని ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే రైస్ అవన్నీ అయితే పెట్టేశాను. ప్రతిసారి నెల ఈ నెల మాత్రము చాలా అంటే చాలా ప్రత్యేకమైందండి. తెల్లవారుజామున 6 గంటల లోపల నేను దీపారాధన చేసుకోవడం మూలంగా నా మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు లేచేలోపు నా పనులన్నీ చక్క చక్కగా అంటే ఎంత త్వరగా అయిపోతాయంటే అంత త్వరగా అయిపోతాయి. పూజ కూడా చేసుకోవడం మూలంగా మనిషికి కూడా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటుంది నాకైతే. అందుకనేసేనండి స్నానం చేసిన తర్వాతనే ఏ పనైనా చేయమని చెప్తారు మన పెద్దవాళ్ళు. ఇంకా పిల్లలకి అనేసి లంచ్ బాక్సులకి అయితే పెట్టేశాను కదండి. ఇవన్నీ పెట్టేసి ఇంకా అన్నీ సర్దేశాను. ఇంకా అన్నీ పక్కన పెట్టేసి ఈరోజు కింద షాప్ అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నానండి. శారీస్ బిజినెస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అలాగే బుక్స్ కూడా కొంచెము సేల్ చేస్తే నేను ఇంట్లో ఖాళీగా ఉండకుండా నా మటుకు నాకు ఏదో ఒక పనికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో కింద షాప్ అయితే ఓపెన్ చేద్దామనేసి ఈరోజే పెట్టేసుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు చాలా బాగుంటుందనేసి షాప్ అయితే ఓపెన్ అయితే మా పిల్లలతో ఇద్దరితో అయితే చేపించాను. ఇంట్లో పూజ మాత్రము ఆ శివుని అనుగ్రహంతో నా షాప్ బిజినెస్ కూడా చాలా బాగా జరిగితే ఇంకా సేల్స్ అయితే ఎక్కువగా తెచ్చేసి అమ్మాలని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా కానీ శారీస్ కావాలంటే నాకైతే వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. నా యూట్యూబ్ ఛానల్లో కూడా కొన్ని శారీస్ పెట్టాను, చూసేయండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో అన్నీ పెట్టేసి ఇంకా కిందికి వెళ్ళి షాప్లో అయితే మా పిల్లల చేత ఇద్దరితో అయితే టెంకాయ అయితే కొట్టించాను. ఏ పనైనా కానీ మా పిల్లల చేతనే చేపిస్తానండి. నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట పిల్లలతో చేపించడము. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye, thanks for watching.